కొన్ని సందర్భాలలో సంఘాల్లో ప్రియులారా భక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు, విశ్వాసం లేని వాళ్ళు ఉంటారు, ప్రార్థన చెయ్యని వాళ్ళు ఉంటారు, ఆరాధన చెయ్యని వాళ్ళు ఉంటారు. అదే సమయంలో ప్రియులారా నీతిమంతులు ఉంటారు, భక్తులు ఉంటారు, ప్రార్థనా పరులు ఉంటారు, భయభక్తులు కలిగిన వాళ్ళు ఉంటారు, వాక్యానుసారంగా జీవించే వాళ్ళు ఉంటారు. అంటే సంఘము అనేది ఎలా ఉంటుంది అని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఇరువురు కూడా దేవుని సంఘంలో ఉండటానికి దేవుడు అనుమతించటం మనం ఇక్కడ గమనిస్తున్నాం. సంఘంలో ఎవరుంటారట? అందరికీ చోటు ఉంది ఇక్కడ. అయితే ముందే ఎవరిని కూడా మనము తృణీకరించకూడదు. ఏమో ఈ సుదీర్ఘమైనటువంటి ఈ సేవా పరిచర్యలో ప్రియులారా ఒకవేళ వాళ్ళు మారు మనసు పొందుతారేమో, వాళ్ళు ఏ వాక్యం ద్వారా అయినా పశ్చాత్తాపపడి ప్రియులారా మారు మనసు పొంది వాళ్ళు నీతిమంతులు అవుతారేమో. కాబట్టి మీరు తొందరపడి ఇవి గురుగులని దేనిని కూడా మీరు తీసివేయకూడదు. అలా దేవుడు ప్రియులారా అంగీకరించకపోవటం అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. Praise lord, hallelujah.